రామగుండం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం గత 2 నెలలుగా కొనసాగుతూ వస్తుందని టీడీపీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు తెలిపారు. గోదావరి కాని టీడీపీ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో శనివారం ఆయన టీఎన్టీయూసీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డితో కలిసి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల కారణంగా దెబ్బతిన్న తెలుగుదేశం పార్టీని మళ్లీ బలోపేతం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయకత్వంలోని అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతున్నామని తెలిపారు. టీడీపీ సభ్యత్వ నమోదులో భాగంగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో కలిసి ఇప్పటికే 76 లక్షలకు పైగా సభ్యత్వం నమోదు అయిందని తెలిపారు. 100 రూపాయల సభ్యత్వ నమోదుతో ప్రతి కార్యకర్తకు 5 లక్షల ప్రమాద బీమా, సాధారణ మరణానికి 10,000 ఆర్థిక సహాయం కల్పించడం జరుగుతుందని, ప్రజలు టీడీపీ సభ్యత్వం తీసుకోవాలని కోరారు.
గత 10వ తారీఖు నుండి, 11వ నెల 10వ తారీఖు నుండి ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఈ రోజుకి 2 నెలలు జరిగింది. ఈ 2 నెలల నుండి కూడా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని ప్రజలందరూ కూడా మాకు తోడ్పడి ఈ యొక్క సభ్యత్వ నమోదుని ఘన విజయంగా సాధించుకున్నాం. ఈ రోజున ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక ఒక 9 రోజులు మిగిలిన్నాయి. ఈ 9 రోజుల్లో కూడా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 9 రోజుల్లో ఈ యొక్క ప్రమాద బీమా సభ్యత్వం చేసుకుంటారని చెప్పని మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధిని చూసి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి మేధాశక్తితో 100 రూపాయలు చెల్లించి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు ఇవ్వటం అనేది జరిగింది. ఈ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో కలిసి ఇప్పటి వరకు 76,00,898 సభ్యత్వ నమోదు జరిగింది.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెగడపల్లి రాజనర్సు, నారెడ్డి స్వరాజ్యం, బెక్కం వీరేందర్, సుందిళ్ల స్వామి, వేలుపుకొండ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.